అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా సీట్ల పంపకాలు ఏ పార్టీ ఎన్ని సీట్లు అనేది అఫీషియల్గా చెప్పేశారు. జనసేన పార్టీ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేయబోతోంది, రెండు ఎంపీ స్థానాలు. బీజేపీ ఆరు ఎంపీ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాలు. తెలుగుదేశం పార్టీ మిగిలినవి. సో టీడీపీకి సంబంధించి ఒక ఐదు అసెంబ్లీలు తప్ప మిగిలినవి అన్నీ క్లారిటీ వచ్చేసాయి. జనసేన పార్టీకి సంబంధించి ఇరవై ఒకటికి గాను పద్దెనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పేర్లు వచ్చేసాయి. బీజేపీ నుంచి ఒక పేరు బయటకు రాలా, బీజేపీ నుంచి ఒక్కటి కూడా ఇంకా అఫీషియల్గా రిలీజ్ అవ్వాల. సో జనసేన పార్టీకి సంబంధించి క్లారిటీ వచ్చిన సీట్లు ఏంటనేది మనం ఒకసారి చూద్దాం. జనసేన మొత్తం ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది కదా. సో ఇరవై ఒకటికి గాను మొదట మనకి ఫస్ట్ రిలీజ్ చేసినవి ఏంటి, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు మొన్న కన్ఫర్మ్ చేశారు. తెనాలి నాదెండ్ల ఇవన్నీ కూడా అఫీషియల్గా చెప్పినాయి. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి, తెనాలి నాదెండ్ల మనోహర్ గారు, నిడదవోలు కందుల దుర్గేష్, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, నెల్లిమర్ల లోకం మాధవి, కాకినాడ గ్రామీణ పంతం నానాజీ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ. అలాగే నిన్న కన్ఫర్మ్ చేసినవి, అంటే నిన్న కాదు, నిన్న ఆఫ్ the record ఇంతకుముందు ఎప్పుడో కన్ఫర్మ్ చేశారు, నిన్న వీళ్ళకి మీటింగ్ పెట్టి ఫిక్స్ చేశారు. పెందుర్తి పంచకర్ల రమేష్, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్, విశాఖ దక్షిణ వంశీ, అంటే ఇవన్నీ తెలిసిన పేర్లే. పోలవరం చిర్రి చిర్రి బాలరాజు అనేది నిన్న తెలిసింది, పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ అనే పేరు నిన్న తెలిసింది. మిగిలినవన్నీ అందరికీ తెలిసిన పేర్లే, ఇంతకుముందు చెప్పిన పేర్లే. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాసు, భీమవరం పులపర్తి రామాంజనేయులు, నరసాపురం బొమ్మిడి నాయకర్, ఉంగుటూరు పత్సమట్ల ధర్మరాజు, రాజోలు దేవవరప్రసాద్, తిరుపతి ఆరణి శ్రీనివాసులు, పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ, పోలవరం చిర్రి బాలరాజు. అంటే ఇక్కడ ఇంకా రావాల్సినవి ఏంటి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు సీట్లు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం, భీమవరం, నరసాపురం, ఉంగుటూరు, పోలవరం, నిడదవోలు ఆరు ఫిక్స్ అయ్యాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఐదు సీట్లు, రాజోలు, పి గన్నవరం, రాజోలు, పి గన్నవరం, కాకినాడ గ్రామీణం, రాజానగరం, పిఠాపురం. సో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఐదు అయిపోయినాయి, అక్కడ పదకొండు. ఇక ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో చూసుకుంటే అనకాపల్లి ఒకటి, పెందుర్తి, యలమంచిలి, విశాఖ దక్షిణం. సో ఉమ్మడి ఉమ్మడి పశ్చిమ ఉమ్మడి విశాఖపట్నంలో నాలుగు అయిపోయినాయి. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి ఆరు, ఉమ్మడి తూర్పుగోదావరి ఐదు, ఉమ్మడి విశాఖపట్నం నాలుగు.
విజయనగరం జిల్లా నుంచి నెల్లిమర్ల ఒకటి కన్ఫర్మ్ అయింది. చిత్తూరు జిల్లా నుంచి తిరుపతి ఒకటి కన్ఫర్మ్ అయింది. గుంటూరు జిల్లా నుంచి తెనాలి ఒకటి కన్ఫర్మ్ అయింది. సో ఆరు ఐదు పదకొండు, పదకొండు నాలుగు పదిహేను, పదిహేను మూడు కన్ఫర్మ్ అయ్యాయి. మరి మిగిలిన మూడు సీట్లు ఏవి? జనసేన పోటీ చేయబోతున్న మిగిలిన మూడు సీట్లు ఏవి? ఒకటి రాజంపేట లేదా రైల్వే కోడూరు ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది జనసేన పార్టీ. అంటే పద్ పద్దెనిమిది కన్ఫర్మ్ అయ్యాయి కదా, ఇంకా మూడు తెలియాల్సి ఉంది కదా. సో ఆ మూడు ఏవి అనేది మనం గెస్ట్ చేస్తే ఇది ఇవి ఉండొచ్చు. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ అన్ని స్థానాలు ప్రకటించింది, ఒక్క దర్శి తప్ప. సో దర్శి జనసేన పార్టీకి ఇస్తారని మొదటి నుంచి ఉంది, కానీ అక్కడ తెలుగుదేశం పార్టీయే ఆ సీట్ తీసుకుంటుంది. సిద్ధారాఘవరావు గారు టీడీపీలో చేరి పోటీ చేస్తారనే టాక్ ఒకటి ఉంది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అది ఎప్పటికప్పుడు టాక్స్ మారుతున్నాయి, కొన్ని కొన్ని అంతర్గతాలు మారుతున్నాయి. సో మళ్ళీ రీసెంట్గా అది మళ్ళీ జనసేన వైపు వెళ్తుందేమోననే టాక్ ఉంది. కానీ నాకు తెలిసినంత వరకు నైంటీ పర్సెంట్ సిద్ధా గారికి అది కన్ఫర్మ్ చేశారు. అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏమీ లేనట్టే. మరి జనసేన పార్టీకి మిగిలిన మూడు స్థానాలు ఏవి? శ్రీకాకుళం జిల్లాలో ఏమీ ఇవ్వలేదు వాళ్ళకి, విశాఖపట్నము అండ్ ఉభయ గోదావరి జిల్లాలో ఇచ్చారు. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఏది కన్ఫర్మ్ అవ్వాల. విజయవాడ వెస్ట్ అనుకున్నారు, అదేమో లేటెస్ట్గా బీజేపీకి ఇచ్చినట్టు అనుకుంటున్నారు. మరి ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో జనసేనకి ఏమిస్తారు? ఇక్కడ ఒకటి కన్ఫర్మ్ అవ్వాల్సి ఉంది. అంటే జనసేన పార్టీకి రావాల్సిన మూడు సీట్లు ఏవి అనేది, ఒకటి ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఒక సీటు రావాలి, విశాఖపట్నంలో నాలుగు ఇచ్చి ఉభయ గోదావరి జిల్లాల్లో పదకొండు ఇచ్చినప్పుడు ఆ పక్కన ఉన్న కృష్ణా జిల్లాలో ఒక్కటి కూడా లేకపోతే అలా కృష్ణా జిల్లాలో జనసేన పార్టీ చాలా ఉంది. సో అవనిగడ్డ విజయవాడ వెస్ట్, అలాగే అవనిగడ్డ ఒకటి కన్ఫర్మ్ కావాల్సి ఉంది. ఒకవేళ విజయవాడ వెస్ట్ కనుక లేకపోయినా అవనిగడ్డ అయితే కన్ఫర్మ్ అవుద్ది. అవనిగడ్డ ఇంకా పేరు ఫిక్స్ చేయలే, అర్థమైందా? ఇదిగోండి, అవనిగడ్డ ఇంకా అభ్యర్థి ఎవరు అనేది తేలలేదు. సో అవనిగడ్డ జనసేన ఖాయం, అవనిగడ్డ సీటు. వంగవీటి రాధాగారు అనే టాక్ వస్తుంది, మేబీ ఉండొచ్చు లేకపోవచ్చు. అంటే మిగిలిన మూడు సీట్లలో ఒకటి అవనిగడ్డ ఫిక్స్, ఇంకా రెండు రావాల్సి ఉంది. ఇంకా రెండిట్లో రైల్వే కోడూరు లేదా రాజంపేట ఒకటి ఫిక్స్. ఇంకా మిగిలింది విజయవాడ వెస్ట్ ఇస్తారా, దర్శిస్తారా, లేదా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏమైనా ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది.
అలా ఈ జనసేన పార్టీ సీట్లకు సంబంధించి కన్ఫర్మ్ అయిన పద్దెనిమిది కాకుండా మిగిలిన మూడు విషయాల్లో రకరకాలుగా ఉంది. సో అవనిగడ్డ ఒకటి కాబట్టి ఇంకా మిగిలిన రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ పొత్తులు పెట్టుకుంటే ఇదే సమస్య అండి. పొత్తుల్లో బీజేపీ దూరడం వల్ల బాగా కన్ఫ్యూజన్ వస్తుంది. లేకపోతే కైకలూరు జనసేనకి ఇద్దాం అనుకున్నారు, బీజేపీ వచ్చింది పోయింది. అలాగే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఒక సీటు జనసేనకి ఇవ్వాల్సింది, ఇప్పుడు బీజేపీ వచ్చి హెచ్ఆర్లు అడుగుతుంది, అది పోయింది. అలా రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో మిగిలిన మూడు ఏంటనేది చూద్దాం, అవనిగడ్డ కాకుండా.